హాయ్ అండి, ఈరోజు వచ్చేసి జెంట్స్ ప్యాంట్ కటింగ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి. ఇప్పుడు ఇది నడుము లూజ్ వచ్చేసి thirty four size pant cutting అనమాట. ఇప్పుడు నేను రెండు ఫోల్డ్ చేశాను అనమాట. క్లాత్ అయితే ఎడ్జెస్ అనేది నా వైపు ఉన్నాయి చూడండి, కోరస్ అనేది నా వైపు ఉన్నాయి. కోరస్ నా వైపు ఓపెన్ ఉన్న సైడ్ నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కింద అయితే మనము ఫస్ట్ ఎడ్జెస్ అన్ని సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత మనం కింద ప్యాంట్కి పట్టి వేస్తాం కదా, అంటే ఫోల్డ్ చేసి పట్టి వేస్తాం కదా, అది వన్ ఇంచ్ వస్తుంది. వన్ ఇంచ్ వన్ ఇంచ్ కలిపి మొత్తం టూ ఇంచెస్ అయితే మనము అక్కడ డ్రా చేసుకోవాలి. అంటే అది ఎక్స్ట్రా అనమాట మనకి లెంత్లో థర్టీ ఫోర్ కంటే ఇంకొక ఎక్స్ట్రా అనమాట. ఇది టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా రెండు లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. ఒకటి ఎక్స్ట్రా అంటే టూ ఇంచెస్ దగ్గరికి, ఒకటేమో ఖర్చుది. తర్వాత థర్టీ ఫోర్ సైజు కదా ఫుల్, థర్టీ ఫోర్లో నుండి మనకి పైన బెల్ట్ వస్తుంది కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ తగ్గించి థర్టీ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అంటే మన కింద టూ ఇంచెస్ వదిలేసాం కదా, అక్కడ మార్కింగ్ దగ్గర నుండి థర్టీ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మనం కిస్తా రౌండ్ని మా సగం చేసి సగంలో నుండి మూడు ఇంచులు తీసేసి మిగతా కొలత అయితే పెట్టుకోవాలి. అక్కడ నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఆ మూడో కొలత వచ్చేసి మన మోకాలు పొడవు అనమాట. మోకాలు పొడవు ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. నేనైతే నైన్టీన్ ఇంచెస్ పెట్టాను. ఇది అర్థమైంది కదా. ఈ మిడిల్లో లైన్ అయితే అంటే సెకండ్ లైన్ వచ్చేసి ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి కిస్తా రౌండ్లో నుండి కిస్తా రౌండ్ సగం చేసి దాంట్లో నుండి మూడు ఇంచులు తీసేసి పెట్టుకోవాలి. ఆ మూడో లైన్ వచ్చేసి మోకాలి హైట్ అనమాట. నాకు తెలిసిన వరకు నేనైతే పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటున్నాను అనుకుంటున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్స్ కూడా రాస్తున్నాను చూడండి. దీని హైట్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్, అంటే సేమ్ ఇదే మెజర్మెంట్స్ ఉంటే సేమ్ ఇదే మెథడ్లో మీరు కట్ చేశారు అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇప్పుడు మనం నిలువ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి అడ్డం అనమాట. ఇక్కడ వచ్చేసి మనము కిస్తా రౌండ్ ఎంత ఉంది, సారీ హిప్ హిప్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అనమాట. ఆ ట్వంటీ ఫైవ్ ఇంచెస్లో నుండి సగం ఫోల్డ్ చేసి దాంట్లో దానికి మిడిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ట్వెల్వ్ అండ్ హాఫ్కి మిడిల్కి వేస్తే మనం ఎంత వస్తుందో అది మధ్యలో ఒక పాయింట్ అనేది పెట్టేసుకోవాలి. అది పెట్టేసిన తర్వాత సేమ్ అదే మెజర్మెంట్స్ కింద దాంట్లో కూడా పెట్టేసుకోవాలి. అంటే కింద మనకి బాటమ్ దగ్గర టూ సైడ్స్లో ఇక్కడ ఇక్కడ నుండి అక్కడికి స్ట్రైట్గా మిడిల్ లైన్స్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి కింద బాటమ్ దగ్గర కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మోకాలి లూజ్ పెడుతున్నాను. మోకాలి లూజ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. ఎయిటీన్ ఇంచెస్ని మళ్ళీ సగం చేసి సగం చేస్తే నైన్ ఇంచెస్, మళ్ళీ నైన్ ఇంచెస్ని సగం చేస్తే మనకి four point five four point five వస్తుంది అనమాట. అంటే ఆ మిడిల్ మార్క్ దగ్గర నుండి ఇటు ఫోర్ పాయింట్ ఫైవ్ అటు ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టేసుకోవాలి.
అది మీకు చూపిస్తాను మళ్ళీ. ఇక్కడ వచ్చేసి బాటమ్ దగ్గర సేమ్ మిడిల్ పాయింట్ పెట్టుకున్న తర్వాత మనం బాటమ్ లూజ్ ఎంత ఉంటుందో అంత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మధ్యలో నేను మిడిల్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం. తర్వాత లూజ్ పెట్టేస్తాను చూడండి. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎవరికి అర్థం కాకపోవచ్చు, నాకు చెప్పడానికి కూడా కొంచెం నాకు కూడా ఫస్ట్ టైం కదా చెప్పాలంటే అలా అనమాట. నెక్స్ట్ టైం అయితే మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను దాదాపు క్లియర్గా. ఇప్పుడైతే చూడండి, నేను ఇక్కడ బాటమ్ దగ్గర ట్వెల్వ్ ఇంచెస్ మొత్తము లూజు. ట్వెల్వ్ ఇంచెస్ని సగం చేస్తే మనకి సిక్స్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ని మళ్ళీ మనం సగం చేస్తే త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ వస్తుంది అనమాట. అంటే ఆ గీతకి అటు సైడ్ త్రీ ఇంచెస్ ఇటు సైడ్ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈజీగా. చూడండి, ట్వెల్వ్ ఇంచెస్ని సగం చేయాలి మనం, ఎందుకంటే ఒక కాలుకి వచ్చేసి రెండు భాగాలు వస్తాయి కదా, రెండు కుట్లు వస్తాయి కాబట్టి అది మీకు అర్థమవుతుంది చూడండి. అండ్ ఇక్కడ కూడా నేను పెట్టాను కదా ఎయిటీన్ ఇంచెస్ అంటే నైన్ ఇంచెస్, నైన్ ఇంచెస్కి మళ్ళీ డబల్ ఫోల్డ్ చేస్తే four and half four and half. ఇక్కడ కిస్తా కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసేసేయండి. సరే టూ ఇంచెస్ పెట్టేసుకోండి. ఇక్కడనేమో పైన టూ అండ్ హాఫ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకొని తర్వాత ఇక్కడ చూడండి, మనం నడుము లూజును ఒకసారి ఇలా డివైడ్ చేసుకోండి. థర్టీ ఫోర్ సైజ్ అంటే ఎంత వస్తుందో నడుము లూజును నాలుగు భాగాలుగా చేసి ఎంత వస్తుందో అది పెట్టేసుకోవాలి. పైన మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ నుండి ఫస్ట్ ఎంత eight and half eight and half పెట్టేసుకో ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్టు కోసం పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిస్త దగ్గర మనము జిప్ వేసుకున్న దగ్గర అక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి సీట్ లూజ్ కూడా చూసుకోండి. థర్టీ ఎయిట్ సైజ్ అనమాట, అంటే థర్టీ ఎయిట్ ఉంది సీట్ లూజు. థర్టీ ఎయిట్ని కూడా అలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. కానీ మనకి కొంచెం కొన్ని కొన్ని కొలతలు అనేది కొంచెం మనకి కన్ఫ్యూజ్ అవ్వచ్చు. కానీ ఒకటి రెండు సార్లు మనం రిపీట్గా ఒక ఒకటి చూసాము అంటే మనకి ఆటోమేటిక్గా అది ఒక ఐడియా అనేది వస్తుంది. నాకు కూడా ఫస్ట్ కన్ఫ్యూజ్గా ఉండేది. ఈ విధంగా ఒకసారి అన్ని సీట్ లూజ్ కూడా అంతా చెక్ చేసుకొని అప్పుడు మార్క్ చేసేసుకోవాలి. అయితే సీట్ లూజ్ అయితే కరెక్ట్గానే వచ్చేసింది కొంచెం ఇక్కడ చూడండి, అందుకని నేనేం పెట్టలేదు. దీంట్లో నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, అదేంటనేది నేను ఎండింగ్లో చెప్తాను. చిన్న మిస్టేకే కానీ కొంచెం ఇక్కడికి వస్తుంది అనమాట సీట్ లూజు. తర్వాత ఇప్పుడు లైన్స్ అయితే మార్క్ చేసేసుకుందాము. మీకు కనిపించట్లేదని మళ్ళీ ఒకసారి కెమెరా ఈడ తిప్పేసాను చూడండి. ఈ విధంగా కర్వ్ అనేది రావాలి. ఇలా ఈ లైన్స్ అనేది కలిపేసుకోండి స్కేల్తోని. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటి అని చెప్పాను కదా, ఏంటి అంటే చిన్న మిస్టేకే ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ స్కేల్తో కొడుతున్నాను కదా, ఇది వచ్చేసి స్ట్రైట్ స్కేల్ అనమాట. మనం యాక్చువల్గా అయితే ప్యాంట్ కట్ చేసేటప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేయాలి. నేను చేసిన ఈ చిన్న మిస్టేక్ వల్ల కొంచెం ప్యాంట్ అనేది లూజ్ వచ్చింది అంతే. అది ఎలా వచ్చి లూజ్ వచ్చినా కూడా దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ అలా రాకుండా ఉండాలి అంటే మీరు కర్వ్ స్కేల్ యూజ్ చేయండి. నాలాగా ఫస్ట్ మిస్టేక్ చేయకండి, అందుకనే మీకు ఫస్ట్ చెప్తున్నాను. ఇక్కడ కిస్త దగ్గర కూడా ఇక్కడ మార్క్ చేసేసి two inches two and half పెట్టాం కదా, ఇక్కడ చిన్నగా రౌండ్ ఇచ్చేసేయండి. ఇంకా మనకి ఆల్మోస్ట్ ప్యాంట్ మొత్తం కటింగ్ అయిపోయినట్టే. ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాము. అయితే ఆ కర్వ్ స్కేల్ యూజ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి ప్యాంటు. ఇది చూడండి, నేను హ్యాండ్తో గీస్తున్నాను. స్కేల్ అన్నీ ఇంట్లో ఉండే, నేను షాప్ దగ్గర అప్పుడు కొంచెం నాకు టైం దొరికేసరికి నేను కుడదామని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఇలా కట్ చేశాను అనమాట. మనము కంపల్సరీగా ప్యాంట్లు కట్ చేసేటప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేయాలి. కర్వ్ స్కేల్ యూజ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అది నేను చేసిన మిస్టేక్ అదే అనమాట. అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఉండాలండి కర్వ్ స్కేలు. అండ్ ఇక్కడ టూ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసేసి అక్కడ నుండి సెవెన్ ఇంచెస్ వరకు ఒక కింద మార్క్ చేసుకోండి. ఇది మనకి ప్యాకెట్ కుట్టడం కోసం కర్వ్ అనేది ఇలా తీసుకోండి. అండ్ ఇక్కడ కూడా నేను పైనుండి చూడండి, ఇక్కడ మనము జిప్ వేసుకోవడం కోసం టూ ఇంచెస్ దగ్గరికి లేదా టూ పాయింట్ టూ ఫైవ్ దగ్గరికి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. షేప్ అనేది కరెక్ట్గా రాలేదు, మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. అంటే కర్వ్ స్కేల్ యూజ్ చేసామనకంటే కరెక్ట్గా వస్తుంది. మనం ఫస్ట్ టైం కాబట్టి పర్లేదు, ఈ ఇంతైనా మనం వచ్చింది కాబట్టి నాకు హ్యాపీ. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఎప్పుడైనా కూడా మంచి క్లాత్ల పైన కాకుండా కొంచెం వేస్ట్ క్లాత్ల పైన ట్రై చేస్తే ఆటోమేటిక్గా మనకి వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నేను కూడా నేర్చుకుంటున్నాను కాబట్టి ఇలా వేరే క్లాత్ పైన ట్రై చేస్తున్నాను. దీంట్లో ఒక రెండు మూడు మనం ఇలా వేస్ట్ క్లాత్లతో కుడుతూ ఉంటే మనకి ప్యాంట్ ఎలా వస్తుంది ఏంటనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఒకటేసారి ఎవరికి రాదు కదా, పుట్టుకతోనే నేర్చుకుంటూ ఉంటేనే దాని మీద మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసేస్తున్నాను. ఇది కుట్టిన తర్వాత మా వారికి వేసుకొని కూడా చూపిస్తాను నేను, అంటే ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు. వేస్ట్ క్లాత్ కదా అంటే వేస్ట్ క్లాత్ అని ఏం కాదు, వేస్ట్ క్లాత్ అనుకొని ఎలా పడితే అలా కుట్టను అనమాట. కరెక్ట్గా వచ్చేలాగానే కుడతాను. ఎందుకంటే మనం నేర్చుకునేది ఏదైనా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, అప్పుడే మనం మిగతావి కుట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి కరెక్ట్గా షేప్ అనేది కొంచెం మిస్ అయింది ఆడ. అది నెక్స్ట్ టైం మనం ప్యాంట్ కట్ చేసేటప్పుడు ఈ పొరపాటు లేకుండా ట్రై చేస్తానండి.
చూడండి, ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ అనమాట. నేను ఇలా రివర్స్ తీసాను. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా. క్లాత్ ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది కదా, సరిపోనప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. మనకైతే ఫుల్గా ఉంది క్లాత్ కాబట్టి నేను ఎలా పడితే అలా వేసేస్తున్నాను. అండ్ పైనకి మాత్రం ఒక one and half inch two inches extra ఉండేటట్టు చూసుకోండి. కింద కరెక్ట్గా ఉండే ఉండ ఉండొచ్చు, పైన మాత్రం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. అంటే ఫ్రంట్ పార్ట్ కంటే. అది ఎందుకు అంటే మనం ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక one and half inch two inches ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి క్లాత్ అయితే. నా వాయిస్ అనేది కొంచెం చిన్నగా రావచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్ నుండి కరెక్ట్గా క్లాత్ ఎడ్జ్ వరకు చూసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా, సమానంగా ఉండాలన్నమాట. సమానంగా ఉంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. మీరు గమనిస్తే మొన్న నేను పెట్టిన షార్ట్ కట్టింగ్ కానీ, అంతకుముందు పెట్టిన నా స్ట్రైట్ కట్ ప్యాంట్ కానీ సేమ్ ఇలానే ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా పెడుతున్నాను కిస్తాకి, అంటే బ్యాక్ ఇక్కడ మాత్రమే పెంచుకొని ఇక్కడ ఇటు సైడ్ మాత్రం నేను ఏం పెంచట్లేదు. ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం పెంచాను. పెంచేసి ఇక్కడ ఇలా మార్క్ చేసేసుకోండి అంతే. ఇంకా మిగతా ఇక్కడ ఇటు సైడ్ ఏం పెంచేది ఉండదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాం కదా, ఇక్కడ నుండి ఆ రెండున్నర ఇంచ్ దగ్గరికి స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నానండి. ఏదైనా మిస్టేక్ ఉంటే తెలిసిన వాళ్ళైతే వదిలేయండి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను నేర్చుకోవడానికి. ఇక్కడ నుండి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఆల్రెడీ ఉంది కాబట్టి నడుము లూజ్ మళ్ళీ పెట్టేసుకొని, నడుము లూజ్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చు కోసం ప్లస్ ఫిల్ట్ కోసం. తర్వాత టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా. తర్వాత ఇక్కడ కిస్తా అనేది చూసుకోవాలి. ఇక్కడ అనేది ఇక్కడ ఒక ఖర్చు కోసం మొదలు పెట్టాలి. ఇక్కడ కూడా నేను ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచే కానీ నార్మల్గా అయితే ఒక వన్ ఇంచ్ వరకు వదిలిపెడతారంట. చూడండి, ఇక్కడ కరెక్ట్గా నేను ఈ వీడియోలో ఎలా పెడుతున్నానో అలా పెట్టండి. ఫస్ట్ అక్కడ నుండి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుండి ఎంత ఉందో చూసుకొని మళ్ళీ దాన్ని వదిలేసి ఇక్కడ పెట్టండి. మనకి ఎంత రావాలి, ట్వంటీ ఫైవ్ అంటే ఒక one inch two inches extra పెట్టుకోవాలి లూజ్ కోసం. నేనైతే ట్వంటీ సెవెన్ వరకు పెట్టేస్తున్నాను చూడండి. అంటే యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి టూ ఇంచెస్, ఇక్కడ one and half inch mark చేస్తున్నాను ఎక్స్ట్రా బ్యాక్ పార్ట్. అండ్ కింద వన్ ఇంచు లేదా వన్ పాయింట్ టూ ఫైవ్ అలా పెంచేసుకోవాలి. ఇంకా దీన్ని మళ్ళీ స్కేల్తోని మార్క్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ కూడా మనకి కర్వ్ అనేది కర్వ్ స్కేల్ అంటే ఇప్పుడు మనకి నార్మల్గా స్కేల్స్ ఉంటాయి కదా, కర్వ్ స్కేల్స్ అంటే మనం రౌండ్ తిప్పేటి కాకుండా ఇలాంటి ప్యాంట్స్ కట్ చేసే స్కేల్స్ ఉంటాయి అన్నమాట.
ఆ షేప్ అలాంటివి యూజ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ కూడా మళ్ళీ స్ట్రైట్ స్కేల్ వాడేసరికి ఆ క్లాత్ అంతా కొంచెం లూజ్ వచ్చిందనమాట. ప్యాంట్ వేసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది ఎంత లూజ్ వచ్చింది అనేది. అలా అని మరీ చెడిపోయేంత లూజ్ అయితే రాలేదు, కొంచెం, కానీ ఆ కొంచెం కూడా రావద్దు అని నా ఫీలింగ్ అనమాట. ఇప్పుడు ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనము సీట్ లూజ్ ఒకసారి చూసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే కరువు చేద్దామని చూస్తున్నాను కానీ అది రావట్లేదు, అందుకనే వదిలేసాను. ఇక ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి seat loose thirty eight thirty eight నాలుగు భాగాలుగా చేసేస్తే ఎంత వస్తుందో అంత పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ వదిలేదండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ అనేది తీసుకోవాలి, కిస్తా రౌండ్ అనేది. ఇదేమో ఎక్స్ట్రా లైను, ఇంకా ఇదేమో బ్యాక్, సారీ కొంచెం ఎక్కువైందని మళ్ళీ జరిపేశాను నేను. ఇది యాక్చువల్ రౌండ్ ఎక్స్ట్రాది. ఇక్కడ నుండేమో మనకి మెయిన్ రౌండ్ వస్తుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ ఇది మెయిన్ రౌండ్, ఇక్కడ నుండి కరువు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాంటు లూజ్ అయినప్పుడు లేదా టైట్ అయినప్పుడు కుట్టు విప్పు తీసుకోవడం కోసం ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం అనమాట. దీన్ని కూడా ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి, ఈ విధంగా లైట్గా తీసేసేయండి. వేస్ట్ క్లాత్ల మీద ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏదైనా మంచి క్లాత్ల మీద ట్రై చేయొద్దు. అయితే కట్ ట్రై చేసేటప్పుడు నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా కాటన్ క్లాత్ల పైన ట్రై చేస్తే మనకి తొందరగా వస్తుంది. ఇదైతే కాటన్ క్లాతే అండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అంటే నేను ఎలా పెడితే అలా ఉంటుందన్నమాట. ఇదే కరువు చేయడానికి ట్రై చేశాను కానీ కరువు రాలేదు. స్కేల్తో వచ్చినంతగా మన హ్యాండ్తో రాదు ఒక్కొక్కసారి. ఈ ప్యాంట్లకు మాత్రం కరువు స్కేల్స్ కంపల్సరీగా ఉండాలి. అంటే ఈ షేప్ స్కేల్స్ ఉండాలి, కరువు స్కేల్ అని కాదు కానీ షేప్ ఇచ్చే స్కేల్స్ అయితే కంపల్సరీగా ఉండాలి ప్యాంట్లకి, అప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాం చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది అనమాట. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట మనీ పెట్టి కొట్టించుకునే కంటే మనము ఆ మనీతో ఇంట్లో రెండు మూడు డ్రెస్సులు కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు బయట చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయండి రేట్స్. అండ్ అలాగే మనం రెడీమేడ్గా కొనుక్కుంటాం కానీ రెడీమేడ్కి పెట్టే డబ్బులు ఈ క్లాత్కి పెట్టామనుకోండి ఇంట్లో హ్యాపీగా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ అది కాక వాళ్ళకి ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. పిల్లలకైనా చాలా బాగుంటాయి క్లాత్తో కుట్టినవి. రెడీమేడ్ కంటే కూడా రెడీమేడ్ ఇవి ఏంటంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఉండవు, ఒక్కొక్కసారి లూజ్ కానీ టైట్ కానీ వస్తాయి. మా పిల్లలకైతే ఒకసారి ఈ మధ్యలో నడుము దగ్గర సరిపోతే హైట్ సరిపోవట్లేదు, హైట్ హైట్ ఓకే అనుకుంటే నడుము సరిపోవట్లేదు అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకి ప్యాంట్లు కొనేటప్పుడు అయితే చాలా షాప్స్ తిరగాల్సి వస్తుంది. మా చిన్నోడికైతే కొంచెం పొట్టు ఉండడం వల్ల ప్యాంటు దగ్గర సరిపోవట్లేదు, అంటే హైట్ ఎక్కువ అవుతుంది. పెద్ద ప్యాంట్లు తీసుకుంటేనేమో హైట్ ఎక్కువ అవుతుంది, చిన్న ప్యాంట్లు తీసుకుంటేనేమో నడుము సరిపోవట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. అలాంటప్పుడు మనం ఇలా ట్రై చేయడం వల్ల కరెక్ట్గా వాళ్ళకి ఫిట్టింగ్ వచ్చేలాగా కుట్టుకోవచ్చు అనమాట. నా వాయిస్ అయితే చిన్నగా వస్తుంది, నేను ఇంట్లోనే ఉన్నాను అనమాట, అందుకని చిన్నగా పెట్టేస్తాను వాయిస్ అయితే. అండ్ ఇక్కడ కూడా షేప్ అయితే రాలేదు. షేప్ వచ్చేలాగా ఎలా కట్ చేయాలని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. షేప్ ఒక్కటే రాలేదు, మిగతా అంతా పర్ఫెక్ట్గా వచ్చింది ప్యాంట్. అంటే కొంచెం ఆ షేప్ తీయకపోవడం వల్ల కొంచెం లూజ్ వచ్చింది అంతే, మిగతా అంతా సేమ్ టు సేమ్ మనం ఎలా కట్ చేసామో అలా కుట్టేసాము. ఈ బ్యాక్ పార్ట్లో సేమ్ మిడిల్కి ఫోల్డ్ చేయండి. మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్క్స్ మార్క్ పెట్టేసి, సరే ఇది ఫ్రంట్, నేను బ్యాక్ పైన పెట్టాలి, ఇప్పుడు పెడతాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి టెన్ ఇంచెస్ ఉంది కదా, మిడిల్కి ఫోల్డ్ చేసేసేయండి. ఫైవ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసేసి దీనికి బ్యాక్ మనము ఫిల్స్ వేయడం కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేశాను. దీన్ని స్ట్రైట్గా పెట్టేసి అక్కడ నుండి ఫైవ్ ఇంచ్ వరకు ప్యాకెట్ వేసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ సారీ మనం బ్యాక్ ప్యాకెట్ వేస్తాం కదా, అది అటు టూ ఫైవ్ ఇంచెస్ ఇటు టూ ఫైవ్ ఇంచెస్, అంటే ఆ ఫిల్ట్కి ఇక్కడ కూడా సమానంగా కిందికి ఉండేటట్టు చూసుకొని పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. కటింగ్ వీడియో చూసిన తర్వాత మీరు స్టిచ్చింగ్ వీడియో చూడండి, ఈజీగా అర్థమవుతుంది. అండ్ కటింగ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అండ్ నాకు తెలిసి జెంట్స్ ప్యాంట్స్ కుట్టడం లేడీస్ అంటే చాలా తక్కువనే, రేర్గా ఉంటారు. అందులో నేను ఒక్కదాన్ని అనుకుంటున్నాను. అండ్ తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ముందు కటింగ్ వీడియో మీకు నచ్చితే అప్పుడు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. అండ్ ఇలా ఇంకా వస్తూనే ఉంటాయి ప్యాంట్ కటింగ్లు. ఇదేం ప్యాకెట్ అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తాను, కానీ స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ కటింగ్ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్స్ చేయండి. అలా కామెంట్స్ చేసినప్పుడే నేను మళ్ళీ నెక్స్ట్ జెంట్స్ ప్యాంట్స్ ఇంకా సైజులు పెడతా ఉంటాను. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you for watching.